ప్రపంచాన్ని చిరాకు పరుస్తున్నవి రెండు యుద్ధాలు. ఒకటి ఇజ్రాయెల్ పాలస్తీనా, రెండవది రష్యా ఉక్రెయిన్ దేశాల మధ్య చాలా రోజులుగా జరుగుతున్న వార్. అయితే ఇక్కడ ఇజ్రాయెల్ పాలస్తీనా వార్ వల్ల ప్రపంచానికి ఇబ్బంది కలుగుతున్నా కూడా ఆర్థిక నష్టం లేకపోవడంతో ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇక ఐక్యరాజ్య సమితి చెప్పినా కూడా ఇజ్రాయెల్ వినే పరిస్థితుల్లో లేదు. తీవ్రవాదం అంతమయ్యే వరకు పాలస్తీనాలో ఉంటాం, గాజాను వదిలిపెట్టాం, ఇజ్రాయెల్ భవిష్యత్తుకు భరోసా ఉందన్న రోజునే ఇది ముగుస్తుందని చెప్పకనే చెబుతోంది. కానీ ఉక్రెయిన్ రష్యా యుద్ధం మాత్రం ప్రపంచాన్ని చిరాకు పరుస్తోంది. పైగా భారీగా ప్రపంచ దేశాలు ఆర్థికంగా నష్టపోతున్నాయి. ఆహారోత్పత్తుల ధరలు పెరిగిపోయాయి. కీలకమైన ఇతర వస్తువుల రేట్లు కూడా పెరిగి ద్రవ్యోల్బణం రెడ్ మార్క్ దాటే పరిస్థితికి వచ్చింది. ఈ పరిస్థితుల్లోనే భీకరంగా పోరాడుతున్న రష్యా ఉక్రెయిన్ దేశాలను యుద్ధం వద్దని వారించినా కూడా వినడం లేదు. దీంతో భారత్ రంగంలోకి దిగింది. కొద్ది రోజుల క్రితం ఉక్రెయిన్ పర్యటనకు వెళ్ళొచ్చారు ప్రధాని నరేంద్ర మోడీ. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ఉక్రెయిన్ దేశం వెళ్లిన మొదటి ప్రధాని మోడీ. ఆ సమయంలోనే కీలక ప్రకటన చేశారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో భారత్ న్యూట్రల్గా లేదు, శాంతి వైపు మేము నిలబడ్డాం, మమ్మల్ని తప్పుగా చూడొద్దని పరోక్షంగా భారత్ను తప్పుపడుతున్న వారికి చురకలంటించారు ఆయన. అప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో మోడీ శాంతి సూచన చేశారు. కానీ ఉక్రెయిన్ అధ్యక్షుడు సరాసరి మోడీని ఓ హాస్పిటల్పై రష్యా మిసైల్ దాడి చేసిన ప్రాంతానికి తీసుకెళ్లారు. ఈ దాడిలో ముప్పై మంది చనిపోయారు. ఎక్కువగా అందరూ చిన్నపిల్లలే. ఈ మరణాలకు ఏ శాంతి మంత్రం పనిచేస్తుందన్నారు. అయినా మోడీ ఆ ప్రాంతానికి వెళ్లి రష్యా దాడిలో చనిపోయిన పిల్లలకు నివాళులర్పించారు. ఏ దేశంలోని పిల్లలకైనా బంగారు భవిష్యత్ ఇవ్వాలి, ఇలాంటి కష్టం రాకూడదని చెప్పారు. కానీ ఈ యుద్ధం ఎన్నాళ్లు, ఎన్ని తరాలు నష్టపోవాలి, శాంతి వైపు అడుగులు వేయాలని భుజం మీద చేయి వేసి మరీ చెప్పారు మోడీ. అయితే భారత్ ప్రధాని రష్యా పర్యటనకు వెళ్ళినప్పుడు ఉక్రెయిన్ తీవ్రంగా విమర్శించింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ట్విట్టర్లో ఫైర్ అయ్యారు. ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామిక దేశమైన భారత్ ప్రపంచంలోనే మోస్ట్ బ్లడీ క్రిమినల్ పుతిన్ను హక్ చేసుకుంది. ఇది మాకు అసంతృప్తి కలిగిస్తోంది. శాంతి చర్చలకు ఇది విఘాతమని వ్యాఖ్యానించారు ఆయన. అంతేకాదు, మిసైల్ దాడిలో చనిపోయిన పిల్లలను భారత్కు గుర్తు చేశారు. అయితే భారత్ ఉక్రెయిన్ అధ్యక్షుడి వ్యాఖ్యలను తిప్పికొట్టింది. ప్రపంచంలో శాంతి మాటను చెప్పింది భారత్ మాత్రమే. యుద్ధం మొదలైన రోజునే మోడీ ఓ మాట చెప్పారు. ఇది యుద్ధాలు చేసే కాలం కాదు, చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలని. రష్యా పర్యటనకు మోడీ వెళ్లినంత మాత్రాన భారత్ పుతిన్ వైపు నిలబడిందని అనుకోవద్దని పరోక్షంగా క్లియర్గా చెప్పింది. కానీ ఉక్రెయిన్కు భారత్ అంటే కోపం. ఎందుకంటే గతంలో స్విట్జర్లాండ్లో ప్రపంచంలోని కీలక దేశాలు రష్యాకు వ్యతిరేకంగా తీర్మానం చేశాయి. దీన్ని స్విస్ అగ్రిమెంట్ అని కూడా ప్రచారం చేశారు. కానీ ఈ అగ్రిమెంట్కు భారత్ దూరంగా ఉంది. రష్యాకు వ్యతిరేకంగా ఒంటరిగా వెళ్లేందుకు భారత్ ఆసక్తి చూపించలేదు. అందుకే భారత్పై ఉక్రెయిన్కు కోపం. ఈ కోపతాపాలతో ఉక్రెయిన్ సాధించేది ఏదీ లేదని చాటి చెప్పేందుకు మోడీ పర్యటించారు. మానవతా దృక్పథంతో సాయం కూడా ప్రకటించారు. అప్పుడే ఉక్రెయిన్ అధ్యక్షుడితో శాంతి చర్చల గురించి ప్రస్తావించారు. ఆయన కూడా భారత్ అంటే మాకు గౌరవం ఉందని చెప్పారు. దీంతో ఉక్రెయిన్ పర్యటన ముగించుకొని భారత్ వచ్చిన తర్వాత ప్రధాని మోడీ పుతిన్తో మాట్లాడారు. ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున రష్యా అధ్యక్షుడు పుతిన్తో సుదీర్ఘంగా చర్చించారు మోడీ.
తన ఉక్రెయిన్ పర్యటనతో పాటు శాంతి ఒప్పందాలపై కూడా చర్చించారు. అందుకు పుతిన్ కూడా సానుకూలంగా స్పందించారు. కొద్ది రోజుల క్రితం ఓ అంతర్జాతీయ మీడియాతో చిట్చాట్ చేశారు పుతిన్. పాశ్చాత్య దేశాలు శాంతి చర్చలపై మధ్యవర్తిగా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నాయని గుర్తు చేయగా ఆయన నవ్వారు. అదే క్రమంలో భారత ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటన గురించి అడగ్గా కీలక వ్యాఖ్యలు చేశారు పుతిన్. మేము నిత్యం భారత్తో టచ్లో ఉన్నాం. ఒకవేళ శాంతి కోసం మధ్యవర్తిత్వం చేస్తే భారత్, చైనా, బ్రెజిల్ దేశాలను మాత్రమే నమ్ముతామని కూడా కుండబద్దలు కొట్టారు. దీంతో అమెరికా సహా బ్రిటన్, ఫ్రాన్స్ దేశాల సూచనలను ఆయన పక్కన పెట్టినట్టయింది. వాస్తవానికి భారత్ కంటే ముందే ఆఫ్రికా దేశాలు పుతిన్ ముందు యుద్ధ విరమణ కోసం పలు ప్రతిపాదనలు చేశాయి. ఎందుకంటే యూరప్ నుంచి ధాన్యాలు ఆఫ్రికా దేశాలకు రాకుండా నల్ల సముద్రంలో రష్యా తీవ్రంగా సైన్యాన్ని మోహరించింది. దీంతో ఆఫ్రికా దేశాలకు ధాన్యాలు, ఇతర వస్తువులు రాకుండా ఆగిపోయాయి. ధరలు విపరీతంగా పెరగడంతో పేద దేశాలు కకావికలమవుతున్నాయి. ఆ సమయంలోనే ఆఫ్రికా దేశాల నుంచి ఓ డెలిగేషన్ ఉక్రెయిన్కు, రష్యాకు వెళ్లాయి. వారి ముందు కీలకమైన రెండు నిర్ణయాలనుంచాయి. ఒకటి, వెంటనే యుద్ధం ఆపటం. రెండవది, ఒక దేశంతో మరో దేశం ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధం చేయకుండా భద్రతపై హామీ ఇవ్వటం. మొదటేమో చర్చలను పరిశీలిస్తామంది రష్యా. ఆ తర్వాత పుతిన్ కొట్టిపారేశారు. భవిష్యత్తుపై చర్చలు లేకుండా, నాటో విషయంపై తేల్చకుండా, ఉక్రెయిన్ ఆయుధాలు సమకూర్చుకోకుండా, హామీలు ఇవ్వాల్సిన వాటిపై చర్చ లేకుండా యుద్ధం ఆగదని తేల్చి చెప్పేశారు. దీంతో ఆఫ్రికా దేశాల శాంతి ప్రతిపాదనను కొట్టిపారేశారు పుతిన్. ఇప్పుడు భారత్ మధ్యవర్తిత్వాన్ని రష్యా ముందే ఒప్పుకుంది. ఇటు ఉక్రెయిన్ అధ్యక్షుడు కూడా భారత్ అయితే మాకు అంగీకారమే అన్నారు. ఎందుకంటే చైనా అంటే మాకు నమ్మకం లేదు, బ్రెజిల్ చెబితే వినే పరిస్థితుల్లో పుతిన్ ఉండడనేది వారి భావన. పైగా మోడీ పుతిన్కు మధ్య మంచి స్నేహం కూడా ఉంది. దీంతో భారత్ తరపున శాంతి చర్చలు జరిపేందుకు జాతీయ భద్రతా సలహాదారు ajit doval రష్యా వెళ్లనున్నారు. వాస్తవానికి ఈ శాంతి ఒప్పందం కోసం కాకుండా బ్రిక్స్ దేశాల భద్రతా సలహాదారుగా మీటింగ్ కోసం వెళ్తున్నారు. నవంబర్ పది నుంచి పన్నెండు వరకు ఈ సమావేశం కానుంది. ఈ సమావేశం రష్యాలో జరుగుతూ ఉండడంతో ఆసక్తికరంగా మారింది. రష్యాకు దగ్గరగా ఉండే Bharat, China, Brazil, U A E, South Africa, Ethiopia దేశాల ప్రతినిధులు కూడా వస్తున్నారు. ఆ సమయంలోనే రష్యాతో చర్చలు జరిపి శాంతికి ముందడుగు వేసే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఇటలీ నుంచి ఉక్రెయిన్ వరకు భారత్ మాత్రమే రష్యాను శాంతి చర్చల టేబుల్ మీదకు తీసుకురాగలదని ఆశాభావం వ్యక్తం చేశాయి. అయితే ఈ సమయంలోనే భారత్లో ఉక్రెయిన్ రాయబారి ఒలెక్సాందర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భారత్ స్విస్ శాంతి ఒప్పందం మీద సంతకం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లు ఆయన మెలికపెట్టారు. కానీ భారత్ మధ్యవర్తిత్వాన్ని స్వాగతించారు. కేవలం రెండు దేశాల మధ్య పోస్ట్ మ్యాన్లా భారత్ ఉండకూడదు. సమాచారాన్ని ఒక దేశం నుంచి మరో దేశానికి చేరవేసే స్థితికి మాత్రమే ఇండియా పరిమితమైతే ఉపయోగం ఉండదు. ఖచ్చితంగా రెండు దేశాల మధ్య నిర్ణయాలపై చర్చలు జరిపి ఒప్పందం కూడా కుదిరేలా చేస్తే బాగుంటుందన్నారు. ఇక అణుయుద్ధం లేకుండా భద్రత, మానవతా సాయంపై కూడా నమ్మకం కలిగించేలా ఉండాలన్నారు ఆయన.
భారత్ మాత్రం ముందు శాంతి చర్చల వైపు మళ్లించే ప్రయత్నం చేస్తాం, ఒక డిమాండ్లు మరొకరికి తెలిసేలా సమాచారాన్ని చేరవేస్తాం, ఆ తర్వాత మేము ఈ ప్రతిపాదనలు చెబితే ముందుకు తీసుకెళ్తామని చెబుతోంది భారత్. మరోవైపు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో జరగబోతున్న పశ్చిమాసియా విదేశాంగ మంత్రుల సమావేశానికి జయశంకర్ హాజరవుతున్నారు. ఆ సమావేశంలో కూడా ఐక్యరాజ్య సమితితో కూడా ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపేలా ఎలా ముందుకెళ్తే బాగుంటుందనే దానిపై కూడా చర్చించనున్నారు. దీంతో అన్ని వైపుల నుంచి భారత్ ఈ యుద్ధాన్ని ఆపేందుకు సాయం చేస్తోంది. మరి మంకుపట్టు పడతారా, యుద్ధం చేస్తామంటారా అనేది తేలాల్సి ఉంది. ఈ యుద్ధం జరిగితే ఎక్కువగా నష్టపోయేది ఉక్రెయిన్. ఇటు రష్యా ఆర్థికంగా నష్టపోయినా కూడా వారి ప్రజలు సుఖంగానే ఉన్నారు. కానీ ఉక్రెయిన్ ప్రజలు ఇతర దేశాలకు పారిపోయారు, ఉన్నవారికి కూడా భద్రత లేకుండా పోయింది. కాబట్టి భారత్ మాట వింటే ఉక్రెయిన్ భద్రతతో పాటు శాంతి మీద భరోసా ఉంటుందని ఇప్పటికే మోడీ సూచాయగా ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీకి చెప్పారు. మరి ఉక్రెయిన్ భారత శాంతి మాటలను ఎలా అర్థం చేసుకుంటుందో వేచి చూడాల్సిందే. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
एक्सेलेंसी, हम लंबे समय से एक बात सुनते आए थे कि युद्ध की सबसे पहली कैजुअलिटी ट्रूथ होता है, लेकिन जब आज मैं उन बालकों की स्मृति में बनाए हुए म्यूजियम को आपके साथ जाकर के अपने श्रद्धा सुमन अर्पित कर रहा था, तो मेरा मन भर आया था, दिल को गहरी चोट पहुंची थी। और मुझे लगता है कि युद्ध की सबसे पहली कैजुअलिटी किसी की होती है तो निर्दोष बालकों की होती है, और वो बहुत दर्दनाक होता है। किसी भी सुसंस्कृत समाज में जो मानवीय मूल्यों में विश्वास करते हैं उनके लिए है, और जो एक संवेदनशील व्यक्ति होते हैं उनके लिए है। इस प्रकार की घटनाएं कतई स्वीकार नहीं हो सकती हैं। दुनिया में मानवीय मूल्यों में विश्वास करने वाला कोई भी व्यक्ति इसको स्वीकार नहीं कर सकता है। एक्सेलेंसी, इस दर्दनाक परिस्थितियों के बीच भी आपने जिस गर्मजोशी से मेरा और मेरे डेलीगेशन का स्वागत किया, इसके लिए मैं हृदय से आपका आभार व्यक्त करता हूं।